ఆశ్వయుజ మాసంలో కృష్ణ అమావాస్య రోజు దీపావళి పండుగ నిర్వహించుకుంటూ ఉంటాం. దీపావళి నాడు తప్పక వినవలసిన కథ ఏమిటో ఈరోజు తెలుసుకుందాం. Subscribe Chaganti Malathi Telugu. Himalaya పర్వతాలలోని ప్రాగ్జ్యోతిషపురం అనేటువంటి దుర్గంలో రాక్షసరాజు అనేటువంటి నరకాసురుడు ఉండేవాడు. అతడు భూదేవి యొక్క కుమారుడు. దేవతలను గౌరవించేవాడు కాదు. ఇంద్రుని సైతం ధిక్కరిస్తూ అతని యొక్క సింహాసనాన్ని లాక్కున్నాడు. దేవతలకు తల్లి అయినటువంటి అదితి దేవత యొక్క విశేషమైనటువంటి కర్ణకుండలాలు అంటే పెట్టుకునేటువంటి దుద్దుల్లాంటివి లాక్కోవడం జరిగింది. అంతేకాకుండా స్త్రీలను చెరపట్టడం, అందరినీ అవమానించడం, ఇలాంటి దుశ్చర్యలన్నిటికీ పాల్పడుతూ ఉండేవాడు నరకాసురుడు. ఈ కష్టాలన్నింటినీ దేవతల రాజైనటువంటి ఇంద్రుడు శ్రీకృష్ణునితో మొరపెట్టుకుంటాడు. నరకుని యొక్క బాధల నుంచి విముక్తి ప్రసాదించమని వేడుకుంటాడు. గరుడ వాహనాన్ని అధిరోహించి సత్యభామ సమేతుడై శ్రీకృష్ణుడు ప్రాగ్జ్యోతిషపురం మీదకి దండెత్తి వెళ్తాడు. 5 తలలు కలిగినటువంటి మురాసురుడు ఆ దుర్గాన్ని పర్యవేక్షిస్తూ ఉంటాడు. అంటే ప్రాగ్జ్యోతిషపురం అనేటువంటి దుర్గాన్ని 5 తలలతో కూడి ఉన్నటువంటి మురాసురుడు రక్షిస్తూ ఉంటాడు. శ్రీకృష్ణుడు మురాసురుని యొక్క తలలు తెగ నరుకుతాడు. అతన్ని చాపలాగా చుట్టి కందకంలో పడేస్తాడు. మురాసురుని యొక్క సంతానమైనటువంటి 7 కొడుకులు కృష్ణుని ఎదుర్కొంటారు. కృష్ణుడు వాళ్ళ ఏడుగురిని సైతం సంహరించడం జరుగుతుంది. ఆ తర్వాత నరకాసుడే స్వయంగా యుద్ధానికి వస్తాడు. తన చక్రంతో శ్రీకృష్ణుడు నరకాసుని సంహరిస్తాడు. యుద్ధం తర్వాత ప్రాగ్జ్యోతిష్పురంలోకి ప్రవేశిస్తాడు శ్రీకృష్ణుడు. అప్పుడు భూదేవి అతనికి ఎదురుగా వచ్చి, స్వామి, మీరిప్పుడు చంపింది మన ఇద్దరి యొక్క కుమారుణ్ణే. వరాహ అవతారంలో ఉగ్ర స్వరూపంలో ఉన్నటువంటి మిమ్మల్ని కూడడం వల్ల నరకాసురుడు జన్మించాడు. అతడు దేవతలను జయించి కొల్లగొట్టినటువంటి ధనమంతా కూడా ఇక్కడే ఉంది స్వామి. తమరు వీటినన్నింటినీ కూడా తీసుకోండి. నరకుని యొక్క కుమారుడైనటువంటి భగదత్తుని మాత్రం ఆశీర్వదించండి అని కోరుతుంది. అప్పుడు కృష్ణుడు ప్రాగ్జ్యోతిష్పురంలో ఉన్నటువంటి బాధితులుగా ఉన్నటువంటి స్త్రీలందరినీ విడిపిస్తాడు. భగదత్తుడికి పట్టాభిషేకం నిర్వహిస్తాడు. నరకుని యొక్క పీడ వదిలేందుకు దేవతలు మానవులు సంతోషించి దీప మాలికలను వెలిగిస్తారు. అప్పటి నుండి దీపావళి పండుగ నిర్వహిస్తున్నాం.